T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఈరోజు ప్రెస్ మీట్ మాసినేని రామయ్య గారు, మీరు ఆన్లైన్ ఎట్లా చేపించుకున్నారు? ఎంఆర్ఓ గారిని అధికారంతో కొని, అధికారులను కొని దౌర్జన్యంతో ఆన్లైన్ చేపించుకున్నారు. రిజిస్టర్ మా పుల్లాయమ్మ పేరు మీద, వాల్మీకి పుల్లాయమ్మ పేరు మీద పబ్లిక్ ఉంది రిజిస్టర్. మేము ఎక్కడ అడిగినా కూడా రిజిస్టర్ మేము ఎంఆర్ఓ గారిని అడిగితే అతను కోర్టు పోయినా అంటాడు. ప్రెస్ మీట్ నూట అరవై నాలుగు సి, నూట అరవై ఐదు సి, ఇదే పుల్లాయమ్మ పేరు మీద ఉంది. గుత్తి అనంతపురం దగ్గర ఈ ల్యాండ్ హైవే బిట్టు. ఇది రామయ్య, మాసినేని రామయ్య ఇది రీ ఆన్లైన్ చేపించుకున్నాడు. రిజిస్టర్ ఒరిజినల్ రిజిస్టరు పుల్లాయమ్మ పేరు మీద ఉంది. ఆన్లైన్ ఎట్లా చేపించుకుంటాడు? ఇది ఎంఆర్ఓ గారికి మేము చెప్తున్నాం, సార్ మీరు రిజిస్టర్ ఇత కుల్లాయమ్మ పేరు ఉందండి, ఆన్లైన్ మీరు ఎట్లా ఎక్కిస్తారు, ఏ అధికారంతో ఎక్కిస్తారు, డాక్యుమెంట్ లేదు మీరు. మేము ఇదే అడుగుతున్నాం. ఇలాంటి అధికారుల్ని మీరు రిజిస్టర్ ఎవరిది, పట్టా ఎవరిది చూసుకొని ఆన్లైన్ చేయాల సార్ మీరు. మేము దయచేసి ఈ విషయము పై ఆఫీసర్లకు అందరికీ తెలియజేసినాము. ఆయన మాసినేని గ్రాండ్ రామయ్య ఏమంటాడంటే, ఊరికి అడ్డం తీసుకుపోయి మేము కోర్టుకు వేసినాం, వాళ్ళకు వస్తే వాళ్ళకు నా వాళ్ళకు ఏ పని చెయ్యొద్దండి అని అందరితో మొత్తం సర్వేర్తో, మండల సర్వేర్తో, ఎంఆర్ఓ గారితో అందరినీ ఫోన్లు చేసి భయపడిస్తున్నాడు. ఇది న్యాయం కాదు, మేము ఓర్చుకోం. ప్రజా కుల సంఘాలన్నీ మొత్తం అన్నీ ఒకటవుతున్నాయి. మొత్తం రామయ్య ఇంటి దగ్గర ధర్నాకు సిద్ధం అవుతున్నాము. ఆయన వచ్చి ప్రజాసేవతో కుల్లాయమ్మతో వచ్చి ఏమన్నా మాట్లాడుకొని ఆమె ఆన్లైన్లో తీసేసి అతను కుల్లాయమ్మ పేరు మీద ఆన్లైన్ చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం. లేదంటే అతను ఇంటి ముందు, రామయ్య ఇంటి ముందే పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంటారని వాల్మీకి సంఘాలు మొత్తం ప్రజా సంఘాలన్నీ ఒకటై.
నమస్కారం. నమస్కారం పెద్దలకందరికీ నమస్కారం. నాది ఎల్లనూరు మండలం, ఎల్లనూరు గ్రామము. మా నాయన తలారి బాలన్న, మా తమ్ముడు, మేము ముగ్గురం అక్కచెల్లెలు ఉన్నాము. ఆరేళ్ళ సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల నుంచి మేము ఈ భూమి కోసం పోరాడుతున్నాము. మాసినేని రామయ్య అధికారులను అందరినీ కొనేస్తున్నాడు. ఎవరైనా ఫోన్ మేము పోయి వచ్చినాక ఫోన్లు చేసి మా ప్రాజెక్టు తీసుకోవాకమని చెప్పి అందరికీ ఫోన్లు చేసి చెప్తున్నాడు. ఇట్లే కొనసాగిందంటే మేము మాత్రం అతని ఇంటి ముందర ధర్నా చేసి పురుగుల మందు తాగడానికైనా సిద్ధం ఉంది. మేము పై వరకు ఇది తీసుకెళ్తాము. ఏం చంద్రబాబు నాయుడు దగ్గరికి, లోకేష్ దగ్గరికి, పవన్ కళ్యాణ్ దగ్గర వరకు కూడా నేను పోవడానికి సిద్ధంగా ఉండా.
నేను ఏమైనా చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. నా భూమి నాకు ఇవ్వవలసిందిగా కోరుతున్నాను అధికారులను అందరినీ, మాకు ఆన్లైన్ చేయవలసిందిగా. మా భూమి ఇంతమంది అంత పెద్ద సాహుకారి ఇంత బీదోళ్ళది ఆక్రమించుకొని సిగ్గుగాకంగా మళ్ళీ మాట్లాడతాడు అప్ప అందరితో. అంత అధికారి అయ్యిండి కూడా అధికారులను అందరినీ కొనుక్కుంటూ పోతాడు. నా డబ్బులు ఖర్చు అయినాయి, నా డబ్బులు ఖర్చు అయినాయి అంటే మేమైనా ఇమ్మన్నాము అందరికీ? అదేందో మాకే ఇచ్చే మేము తీసుకుంటాం కదా అధికారులకు అందరికీ ఇచ్చే బదులు. అందరికీ ఇచ్చుకునేది మా మీద మేము డబ్బులు ఖర్చు పెట్టింది అక్కడ పోయింది ఇక్కడ పోయింది అని అందరికీ చెప్పేది. ఆ వైఎస్ఆర్ ప్రభుత్వంలో అందరినీ కొనేసినాడు. మళ్ళీ ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూడా నాదే అంటాడు. రెండు వేల పంతొమ్మిదిలో కొనుగోలు అని ఎక్కించుకున్నాడు. ఎవరి పేరు లేదు, ఎవరి దాది పిరదాది ఏం లేదు, అన్నీ ఆన్లైన్లో ఎక్కించుకొని మాది మాది అంటున్నాడు. పట్టా కాగితాలు అన్నీ మా పేరు మీద ఉన్నాయి. మా నాయనకు నాకు చెందేటట్టుగా నాకు ఆన్లైన్ చేయవలసిందిగా అధికారులను కోరుకుంటున్నాను. అంతకుముందు ఇద్దరు కలెక్టర్లు మారిపోయినారు. ఆర్డీఓకు ఎంఆర్ఓకు అందరికి ఇచ్చుకున్నా, కలెక్టర్లకు ఇచ్చుకున్నా, ఎవరు న్యాయం చేయలేదు, మాకు స్పందించలేదు ఆ కలెక్టర్ కానీ ఆ ఆర్డీఓ కానీ. ఇప్పుడు మాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. నేను ఇది పై వరకు తీసుకెళ్తాను, చంద్రబాబు నాయుడు దగ్గర పోయి కూర్చుంటా. ఆడే పురుగుల మందు తాగడానికైనా సిద్ధం. నేను అసెంబ్లీలేకైనా పోతా, దూరుతా నేను అసెంబ్లీలేకైనా, నేను మాత్రం చల్లుకోను. మాసినేని రామయ్య జాగ్రత్త చూసుకో. నేను ఈసారి తప్ప నేను గట్టిగా వార్నింగ్ ఇస్తాను నీకు. నువ్వు నువ్వు సరైన మొగోనివైతే ఈ తప్ప నాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటాను. నా భూమి నాకు ఈడ్చాల నువ్వు, లేకపోతే నువ్వు రేటు తెంచి కొనుక్కో, నీకు భూమి కావాల్సింటే. మమ్మల్ని ఎందుకు ఏడిపించావు ఈమెని బీదోళ్ళను? నువ్వు దాంట్లో బాగుండదు చూడు, బాగా చెప్తున్నావు. ఇప్పుడు మేము చంద్రబాబు నాయుడు దగ్గర పోయి ఆన్లైన్ ఎవరిదైతే పా పట్టా పాస్బుక్లు ఉన్నాయో వాళ్ళకే హక్కుదారులు అని చెప్పినాడు చంద్రబాబు నాయుడు. ఎంత తోడైనా ఇడిచిపెట్టను అంటున్నాడు. నేను పోయి ఆడ కూర్చుంటా, నేను అసెంబ్లీలోకైనా పోయి మాట్లాడుకుంటే నేను పోతా ధైర్యంగా, పురుగుల మందు తీసుకుంటా నేను ఆడికి పోయి, నన్ను అసెంబ్లీలోకి ఇడిచే వరకు. నేను వెంటనే ఇది మాత్రం వదిలిపెట్టను నిన్ను ఈసారి తప్ప. నాకు న్యాయం చేయాలని అధికారులను అందరినీ కోరుకుంటాను, ఇక్కడ వాళ్ళని అందరినీ.
ఈ మీడియా సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులకు, అలాగే వాల్మీకి సేవాదల్ పార్లమెంట్ అధ్యక్షుడు బుల్లెట్ లింగమయ్య గారికి, అలాగే అడ్వకేట్ చంద్రాచర్ల హరి అన్న గారికి, అక్కగారికి, ప్రతి ఒక్కరికి కూడా నా ఉద్యమ జైభీములు తెలుపుకుంటూ, ఈరోజు డబ్బున్న వాళ్ళదే అధికారం, డబ్బున్న వాళ్ళదే ఆధిపత్యం, డబ్బున్న వాళ్ళదే అహర్నిశలు ఈ సొసైటీలో. ఇక్కడ అనంతపురం జిల్లా ఒకటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా డబ్బున్న డబ్బున్న వాళ్ళకే ప్రభుత్వ అధికారులు వస్తాదు పలుకుతున్నారు. ఇది నిదర్శనంగా గుత్తి అనంతపురంకి సంబంధించిన భూమిని మేము ఇన్న ఇన్నాళ్ళు పెద్దలు మంచోళ్ళు అనుకున్న మాసినేని రామయ్య గారు ఈరోజు ఒక ఆడపిల్ల భూమిని దౌర్జన్యాన్ని దౌర్జన్యంగా గుంజుకోవడం అనేది చాలా బాధాకరం. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అక్క పేరు మీద రిజిస్టర్ చేసిన భూమి.
ఈ రోజున ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ నా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ఎవరైతే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో రిజిస్టర్ పొంది ఆ భూమి హక్కుదారులు ఎవరైతే ఉన్నారో ఈ వాల్మీకి కుల్లాయమ్మకు చెందిన భూమిని అన్యాక్రాంతం చేస్తూ రెండు వేల పంతొమ్మిదిలో అక్రమ రిజిస్ట్రేషన్ వల్ల అధికారులకు లంచాలు ఇచ్చి ఆన్లైన్ చేయించుకొని ఈరోజు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరినీ కూడా గతంలో వైసీపీ ప్రభుత్వం కావచ్చు, టీడీపీ ప్రభుత్వం కావచ్చు, వీళ్ళు ఆక్రమించడానికి అన్యాయం చేయడానికి ఈ బీసీల ఎస్సీల భూములే దొరుకుతాయా అని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తూ ఈ విషయాన్ని రాష్ట్ర నాయకుల దృష్టికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, లోకేష్ గారి దృష్టికి, జిల్లా మంత్రులు అందరూ కూడా గమనించాలి ఈ విషయాన్ని. ఎందుకంటే ఈ యొక్క పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో రిజిస్టర్ ఉంది. ఎనభై ఒకటిలో ఉన్న రిజిస్టర్ని ఏ విధంగా మీరు ఏ విధంగా మీరు ఆన్లైన్ చేస్తారని చెప్పి ప్రభుత్వ అధికారులు, ఆర్డీఓ గారు అయితేనేమి, ఎంఆర్ఓ గారిని అయితేనేమి ఈ రోజున పత్రికా ముఖంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ఇష్యూలో ఎవరైతే అన్యాక్రాంతానికి పాల్పడి ఎవరైతే ఈ అక్రమాలను ప్రోత్సహిస్తున్నారో, దౌర్జన్యాలు ప్రోత్సహిస్తున్నారో వీళ్ళందరిపైన కూడా ఒక సుమోటో కేసును హైకోర్టు రిజిస్టర్ చేసి వీళ్ళందరూ కూడా ఉద్యోగాలు ఊడతాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈ వాల్మీకి కుల్లాయమ్మకే కాదు, ఈ జిల్లాలో ఉమ్మడి అనంతపురం జిల్లాలో కాదు, రాయలసీమ.